కాంగ్రెస్ సీనియర్ నేత డిఎస్ కు రాజకీయ ప్రముఖులు నివాళి అర్పిస్తున్నారు. కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇవాళ తెల్లవారుజామున కన్నుమూశారు. గుండెపోటుతో చనిపోయినట్టుగా కుటుంబ సభ్యులు తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు డిఎస్. డి శ్రీనివాస్ మృతి పట్ల కాంగ్రెస్ నాయకులు, మంత్రులు సంతాపం తెలిపారు. ఆయన సేవలను గుర్తు చేసుకుంటున్నారు. డిఎస్ మృతికి సీఎం రేవంత్ రెడ్డి సంతాపం ప్రకటించారు. కాంగ్రెస్ లో డిఎస్ కీలక పాత్ర పోషించారని, ఆయన కాంగ్రెస్ కు విశిష్ట సేవలు అందించారని గుర్తు చేసుకున్నారు. సామాన్య కార్యకర్త నుండి ఉన్నత స్థాయికి ఎదిగిన డిఎస్ ఎంతో మందికి ఆదర్శమన్నారు రేవంత్. డిఎస్ మృతి కాంగ్రెస్ కు తీరని లోటన్నారు deputy C M Bhatti Vikramarka. Banjara Hills M L A కాలనీలోని డిఎస్ ఇంటికి వెళ్లారు మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్, ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కూడా వెళ్లి నివాళి అర్పించారు. సీనియర్ నేత మైసూరారెడ్డి, మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి డిఎస్ పార్థివ దేహానికి నివాళి అర్పించారు. ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు నేతలంతా. డిఎస్ కు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరపాలి అన్నారు విహెచ్. డిఎస్ మృతికి రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు. దశాబ్దాల పాటు డిఎస్ ప్రజాసేవకే అంకితమయ్యారని అంకితమయ్యారు అని అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఒడిదుడుకులు ఎదుర్కొని ఎదిగిన గొప్ప నేత డిఎస్ అన్నారు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. రాజకీయాల్లో డిఎస్ సేవలు చిరస్మరణీయమని తెలిపారు ఎంపీ డీకే అరుణ. ఇక నిజామాబాద్లో రేపు డిఎస్ అంత్యక్రియలు జరిపేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున నిజామాబాద్లో జన్మించారు ధర్మపురి శ్రీనివాస్. నిజాం కాలేజీలో చదువుకున్నారు. ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్లో యాక్టివ్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగో సంవత్సరంలో నిజామాబాద్ నుండి శాసనసభ్యుడిగా గెలిచారు డిఎస్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి తొంభై నాలుగు వరకు గ్రామీణ అభివృద్ధి, ఐఎన్పిఆర్ మంత్రిగాను, రెండు వేల నాలుగు నుండి ఎనిమిది వరకు ఉన్నత విద్య, అర్బన్ ల్యాండ్ సీలింగ్ శాఖల మినిస్టర్గా బాధ్యతలు నిర్వర్తించారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇక రెండు వేల నాలుగులో బీఆర్ఎస్తో కాంగ్రెస్ పొత్తులో కీ రోల్ ప్లే చేశారు డిఎస్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో వైఎస్తో కలిసి కీలక బాధ్యతలు నిర్వర్తించారు డిఎస్. రెండు వేల పదమూడు నుండి రెండు వేల పదిహేను శాసనమండలి సభ్యునిగా పనిచేశారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం శాసనమండలి విపక్ష నేతగా ఉన్నారు. రెండవసారి ఎమ్మెల్సీగా అవకాశం రాకపోవడంతో అసంతృప్తితో రెండు వేల పదిహేనులో కాంగ్రెస్ కి రాజీనామా చేశారు ఆయన. ప్రస్తుతం డిఎస్ ఇంటి వద్ద పరిస్థితి వివరించడానికి మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శ్రవణ్, ఎవరెవరు ప్రముఖులు డిఎస్ పార్థివ దేహానికి నివాళి అర్పించేందుకు చేరుకుంటున్నారు? ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు?
కాంగ్రెస్లో సీనియర్ మోస్ట్ లీడర్గా కొనసాగారు డిఎస్. రెండుసార్లు పీసీసీ పదవిని చేపట్టారు, మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. కష్టకాలంలో అత్యవసర సమయాల్లో కాంగ్రెస్ పార్టీతో ఉండి పనిచేశారు. కాంగ్రెస్ పార్టీలో మాత్రమే కాదు, కేవలం రాజకీయాల్లోనే అజాత శత్రువుగా పేరు పేరు తెచ్చుకున్న వ్యక్తి డిఎస్. డిఎస్ మృతి పట్ల పార్టీలకు అతీతంగా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా ఇక్కడికి డిఎస్ నివాసానికి చేరుకుని నివాళులు అర్పిస్తారు. కొద్ది క్షణాల క్రితమే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి చేరుకున్నారు. కేంద్ర మంత్రి నివాళులు అర్పిస్తున్నారు. మీడియాతో మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈరోజు ఉదయం తెల్లవారుజామున రెండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో డిఎస్కి గుండెపోటు వచ్చింది. వెంటనే ఇంటికి దగ్గరలో ఉన్న హాస్పిటల్కు తరలించారు. మూడు గంటలకి డాక్టర్లు మృతి చెందినట్టుగా కన్ఫర్మ్ చేశారు. మెడికల్ ఫార్మాలిటీస్ తర్వాత ప్రస్తుతం ఎమ్మెల్యే కాలనీలో ఉన్న డిఎస్ నివాసానికి మృతదేహాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఢిల్లీ నుంచి అరవింద్ రావాల్సి ఉంది. అరవింద్ వచ్చిన తర్వాత మధ్యాహ్నం తర్వాత డిఎస్ మృతదేహాన్ని నిజామాబాద్ తీసుకెళ్లే స్వస్థలం తీసుకెళ్లే అవకాశం ఉంది. మంత్రి పొన్నం ప్రభాకర్, వి హనుమంతరావు, జి కిషన్ రెడ్డి, ఇలాగా బలరాం నాయక్, ఎంవి మైసూరారెడ్డి, తీన్మార్ మల్లన్న, వీళ్ళందరూ ఎమ్మెల్సీ, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి సంతాపం తెలియజేసిన సిచ్యువేషన్ ఉంది. ఏ క్షణమైనా అధికారిక లాంఛనాలతో డిఎస్ అంత్యక్రియలు నిర్వహించేందుకు ప్రకటన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పొన్నం ప్రభాకర్తో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడి అధికారిక లాంఛనాలతో జరిగే విధంగా చేస్తామన్నారు. కాబట్టి ఏ క్షణమైనా అధికారిక లాంఛనాలతో కార్యక్రమం నిర్వహిస్తున్నట్టుగా, డిఎస్ అంత్యక్రియలు నిర్వహిస్తున్నట్టుగా ప్రకటన వెలువడే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం తర్వాత డి అరవింద్ ధర్మపురి అరవింద్ హైదరాబాద్ చేరుకుంటారు. హైదరాబాద్ చేరుకున్న తర్వాత ఎక్కడ అంత్యక్రియలు నిర్వహిస్తారనే విషయం మీద కుటుంబ సభ్యులు ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. స్వస్థలానికైతే తీసుకెళ్తారు ఈరోజు. ఈరోజు సాయంత్రం మొత్తం అక్కడ ఉంచి రేపు రాత్రంతా కూడా అక్కడ ఉంచి రేపు అధికారిక లాంఛనాలతో నిర్వహించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఎప్పుడు ఎక్కడ చేస్తారు, ఎన్నింటికి చేస్తారు, అవన్నీ కూడా ఇంకా కుటుంబ సభ్యులు చర్చోపచర్చలు అయితే జరుపుతున్నారు. మొత్తానికి డిఎస్ మృతి పట్ల పార్టీలకు అతీతంగా అందరూ కూడా సంతాపాన్ని తెలియజేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. అత్యవసర సమయంలో పార్టీకి ఎంతో తోడుగా ఉన్న వ్యక్తి డిఎస్, పార్టీకి కృషి చేసిన వ్యక్తి డిఎస్ కాబట్టి అందరూ కూడా అంత ఉన్న అనుబంధాన్ని, అంటే కాంగ్రెస్ పార్టీలో రెండో తరం నాయకుల్లో చాలా ముఖ్యుల్లో డిఎస్ని పేరు ఖచ్చితంగా ప్రస్తావించాల్సిన సిచ్యువేషన్ కాబట్టి ఖచ్చితంగా కూడా అందరూ పార్టీలకు అతీతంగా సంతాపం తెలియజేస్తున్నారు. ఇప్పుడే గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా ఇక్కడ డిఎస్ నివాసానికి చేరుకున్నారు నివాళులు అర్పించేందుకు. ఏదేమైనప్పటికీ డిఎస్ మృతి పట్ల ఇటు రాజకీయ ప్రముఖులు అయి ఉండొచ్చు, అన్ని పార్టీలకు చెందిన ప్రముఖులు వాళ్ళందరూ కూడా సంతాపాన్ని తెలియజేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఒక్కొక్కరుగా డిఎస్ నివాసానికి చేరుకొని అంత్యక్రియలకు ఎక్కడ నిర్వహిస్తారు ఏంటనే విషయాలు వాకప్ చేస్తున్నారు. తమతో ఉన్న అనుబంధాన్ని పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి సీనియర్ నాయకులు డిఎస్తో ఉన్న రాజకీయ అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మీడియాతో మాట్లాడటం జరిగింది. రాజకీయాల్లో అతను పాటించిన, డిఎస్ పాటించిన విలువల గురించి, రాజకీయాల్లో అతను సాధించిన విజయాల గురించి, పార్టీలకు పార్టీకి చేసిన సేవ గురించి కూడా ప్రస్తావన వచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కాబట్టి తమతో ఉన్న అనుబంధాన్ని కూడా అందరూ కూడా పంచుకున్నారు. మొత్తానికి డిఎస్ మృతి పట్ల జరుగుతున్న ఈ ఏదైతే విచారకరమైన సంఘటన ఉందో, ధర్మపురి అరవింద్ ఢిల్లీ నుంచి బయలుదేరారు. ఢిల్లీ నుంచి వచ్చిన వెంటనే కుటుంబ సభ్యులు ఒక నిర్ణయం తీసుకుని ఎక్కడ నిర్వహిస్తారు, ఎప్పుడు నిర్వహిస్తారు అన్న విషయాల మీద ఇంకొంచెం క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఒక్కొక్కరుగా రాజకీయ నాయకులు డిఎస్ నివాసానికి చేరుకుని సంతాపం తెలియజేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.